కలలో సాక్షిగా ఉన్నాను అనుకున్నది మెలకువ వచ్చిన తర్వాతే నాకు తెలుస్తుంది.
అవును, ఎవరికి తెలుస్తుంది?
అవునా? నేను అని అనుకునే దానికి నాకు తెలుస్తుంది, మనసు సాక్షిగా ఉన్నాను అని. మరి మెలకువ వచ్చాక అదే మెలకువ వచ్చాక కొన్ని సందర్భాలలో, అన్ని సందర్భాల్లో చూస్తున్నాను సాక్షిగా, కానీ కొన్ని సందర్భాలలో రెండు మిళితమైపోయి ఆ సాక్షితనం నుంచి నేను పక్కకి ఎందుకు జరుగుతున్నాను? రెండుగా ఉన్నాయి, ఇప్పుడు ఒకటిగా ఉన్నది రెండుగా విడబడి మనం చూడాలి కదా ఒక పక్కగా. కొన్ని సమయాల్లో దీన్ని ఒకటిగా చూస్తున్నాము, అది విడబడట్లేదు. ఎందుకని అలా ఎందుకు జరుగుతుంది గురుగారు?
సాక్షిగా ఉన్నారు నిజమే. సాక్షి అనేవారు నాతో ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి శ్రీలక్ష్మి కాదు కదా.
అది నేను కాను అని తెలుస్తుంది.
కాను, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సాక్షి ఇప్పుడు సాక్షిగానే ఉంటుంది. సాక్షి అనేది మీ అనుభవము, శ్రీలక్ష్మి అనేది కూడా మీ అనుభవమే. ఈ రెండు అనుభవాలు కలిగి ఉన్న మీరు సాక్షిగా ఉంటున్నారా శ్రీలక్ష్మిగా ఉంటున్నారా అనేది కదా చూడాలి మీరు. సాక్షిగా ఉన్న అనుభవము మీదే, సాక్షిగా ఉన్న అనుభవంగా ఉన్న మీరే కలలో కలిగినటువంటి దృశ్యాలన్నింటినీ చూస్తున్నారు.
సాక్షిగా ఉంటూ
ఆ చూసినది జ్ఞప్తికి తెచ్చుకుని మరలా మేల్కొన్న తర్వాత చెప్తున్నది కూడా సాక్షి కదా.
అవును
కానీ సాక్షిని అనే సంగతి తెలిసి మరిచి శ్రీలక్ష్మిగా ఉన్నాను అనుకున్నప్పుడు కదా మీకు ఈ సమస్య ఏర్పడింది.
అవును, శ్రీలక్ష్మిగా ఉన్నాను అని
మరి శ్రీలక్ష్మిగా ఉన్నది ఎవరు? సాక్షే. సాక్షి నిజమనుకున్నప్పుడు శ్రీలక్ష్మి చూడబడేది అవుతుంది. శ్రీలక్ష్మి నిజమనుకున్నప్పుడు సాక్షి మరుగై శ్రీలక్ష్మి నిజమవుతుంది. ఇంతకీ చూసేది ఎవరండి? శ్రీలక్ష్మియా సాక్షా? ఎవరు మరి సాక్షి చూస్తే చూసేవారిగా ఉండండి, అప్పుడు ఇది చూడబడేది అవుతుంది కదా శ్రీలక్ష్మి.
సాక్షే చూస్తున్నది. ఆ చూసేదానిగా ఉంటున్నాను కానీ
చూసేవారిగా మీరు ఉన్నప్పుడు దానికి సంకేతం ఏమంటే, దాని లెక్క ఏమంటే మీకు ఏ ప్రశ్న ఉదయించదు, ఊరికే చూసేవారిగా ఉండిపోతారు.
అవును అవునవును.
చూడబడేది నిజమనుకున్నప్పుడు మాత్రమే మనకి ఈ ప్రశ్నలు ఉదయిస్తున్నాయి.
మరి ఒకటి గురువు గారు, మీరు నిన్న ఒకటి పోస్ట్ చేశారు, ఏంటి? దేవుడిలా ఉండాలని ప్రయత్నిస్తున్నాము కానీ దేవుడే తానుగా ఉన్నాడన్న విషయం ఎందుకు అంత ఉత్సాహం చూపించట్లేదని పెట్టారు.
అంటే దేవుడు అంటే ఓ సందర్భంలో వేరు వేరు సందర్భాల్లో చెప్తారు, చెప్పబడే మాటలు వేరుగా ఉంటాయి.
ఒకటి
దేవుడిలో అంటే సాక్షికి పర్యాయ పదము. సాక్షిగా ఉన్న తానే సాక్ష్యముగా కూడా ఉన్నాడనే విషయము మరిచి దేవుళ్ళలాగా మళ్ళీ సాక్షిగా ఉండాలని అనుకోవడం ఎందుకు? సాక్షిగా ఉన్నదే దేవుళ్ళలాగా కూడా ఉన్నది, సాక్ష్యముగా కూడా ఉన్నది అని జ్ఞప్తి ఉండడమే మీరు సాక్షిగా ఉండడము. మరిస్తే దృశ్యంలో భాగంగా ఉంటున్నారు. రెండు మీలో భాగమే కదా, అంటే సాక్షిలో భాగమే కదా. అప్పుడు కూడా ఈ సందేహించవలసిన అవసరం ఉండదు.
సందేహం అనేది అస్సలు లేదు.
సాక్షిగా ఉన్నది తానే, సాక్ష్యముగా ఉన్నది కూడా తానే కదా. అంటే శ్రీలక్ష్మిగా ఉన్నది ఇంకోరు ఎవరో కాదు కదా, మీరే కదా.
నేనే ఉన్నాను.
మీరే మీరుగానే ఉన్నారు, మీచే చూడబడి శ్రీలక్ష్మిగా కూడా మీరే కదా ఉన్నారు.
నేను నేనే ఉన్నాను. రెండు పాత్రలు నేనే పోషిస్తున్నట్టుగా ఉన్నాను. కానీ ఆ బాధ అనేది లేదు, కానీ ఉన్నట్టుగా నాకు కనిపిస్తుంది. దాని నుంచి
అదంతా శ్రీలక్ష్మికి సంబంధించిన భావనలు మాత్రమే, సత్యం కాదు.
అది సత్యం.
సత్యము సాక్షి మాత్రమే. సాక్షిగా ఉండడమే సత్యము. సాక్ష్యంగా ఉండడము కూడా సత్యమే. కానీ ఎంత సత్యత్వం ఉంటుందంటే తత్కాలంలో మాత్రమే ఉంటుంది ఆ సత్యత్వము, సదా ఉండదు. సదా సాక్షిగా ఉంటారు. సాక్ష్యత్వముగా అంటే శ్రీలక్ష్మిగా తత్కాలంలో మాత్రమే ఉంటారు. తత్కాలంలో మీరు శ్రీలక్ష్మిగా ఉన్నారు, సాక్షిగా సదా ఉన్నారనే విషయం మరిచినప్పుడు కదా మీకు సందేహం వస్తుంది.
అవును. గురువుగారు, ఇప్పుడు ప్రతిదీ నాకు అర్థమవుతుంది.
అదే అర్థమవుతుందని చెప్పడం కూడా మన మనసు వైపుకి వచ్చి చెప్పిన మాటే కదా, అంటే శ్రీలక్ష్మి వైపుకి వచ్చి చెప్పిన మాటే కదా.
అంతా
అర్థమైతే అర్థమైన అనుభవంగా కదా మీరు ఉండాలి. అర్థమైందని చెప్పేవారుగా ఉన్నారంటే శ్రీలక్ష్మి వైపుకి వచ్చేసారనే కదా అర్థము.
అవును.
అర్థమవుతుందని చెప్పాలంటే శ్రీలక్ష్మిగా ఉంటే కదా వీలు పడుతుంది మీకు.
ఇప్పుడు సాక్షిగా ఉండటము అంటే అర్థం ఏంటి అంటే ఒక మౌనంగా సాక్షిగా ఉండడమే, ఇంకే అర్థము ఉండదు.
సాక్షిగా ఉండడం అంటే సాక్షిగా ఉండడమే, దానికి ఏమి అర్థాలు ఉండవు. సాక్షిగా ఉన్నదానికి ఏ అర్థాలు ఉండవు. సాక్షిగా ఉండడం అంటే సాక్షిగా ఉండడమే. కానీ శ్రీలక్ష్మిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రశ్నలు ఉదయిస్తున్నాయి.
అంటే గురువుగారు ఇక్కడ ఒక చిన్న మాట. ఇప్పుడు సాక్షిగా ఉండడము అంటే ఇప్పుడు ఒక కష్టం వచ్చింది అన్నప్పుడు కన్నీరు వస్తుంది, బాధ వచ్చినప్పుడు.
అవన్నీ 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 ఇప్పుడు మీరు చెప్తున్నవన్నీ శ్రీలక్ష్మి వైపుకొచ్చి చెబుతున్నారు. సాక్షిగా ఉన్నప్పుడు మీకు ఆ సందేహమే ఉదయించదు కదా. సాక్షిగా ఉన్నప్పుడు మీకు సందేహమే లేదు. సాక్ష్యము వైపుకి వచ్చినప్పుడు కదా వస్తున్నాయి ఈ మాటలు, ఈ సందేహాలు, ఈ భావాలు, ఇవన్నీ. ఇవన్నీ చూస్తున్నానని జ్ఞప్తిగా మీరు ఉండడమే సాక్షిగా ఉండడం అంటే. ఆ జ్ఞప్తికే మరొక పేరు సాక్షి అని. సాక్షి అన్న జ్ఞప్తి అన్న రెండు ఒకటే. కానీ అది మరిచినప్పుడు కదా ఇది నిజమనుకుంటున్నాము.
అవును.
ఏది నిజం? సాక్షిగా ఉండడం నిజమా? సాక్ష్యములో భాగంగా ఉన్న శ్రీలక్ష్మిగా ఉండడం నిజమా?
రెండూ నిజమే.
రెండు నిజమే, కానీ ఒకటి స్టాండర్డ్గా ఉన్నది నిజం, ఒకటి తత్కాలంలో మాత్రమే ఉన్న నిజం. రెండు నిజాలు ఉండవు కదా, ఒకటే కదా ఉండాలి.
ఒకటే ఒకటే.
మరి తత్కాలంలో శ్రీలక్ష్మిగా కూడా ఉన్నది మీరే కాబట్టి తత్కాలంలో శ్రీలక్ష్మిగా ఉన్నానని గుర్తిస్తే సమస్య ఏముంది ఇంకా?
అసలు సమస్య అంటే ఏమీ లేదు గురువుగారు.
సంతోషం.
నాకు నేను సృష్టించుకుంటున్నాను అనిపిస్తుంది.
అది కూడా శ్రీలక్ష్మి చెప్పుకున్న మాటే. తాను చెప్పదు.
అదే అదే.
సాక్షిగా ఉన్నప్పుడు మీరే ఆ మాట చెప్పరు. ఎందుకంటే మీరు అద్దం ఎదురుకుంటా చూసి మీ ముఖం చూసుకున్నప్పుడు కదా మీ ముఖం కనిపిస్తుంది. మీరు చూడడం మానేస్తే అద్దంలో ముఖం ఎక్కడి నుంచి వస్తుందని? అద్దంలో ముఖము మీరు చూస్తే ఉంటుంది, మీరు చూడకపోతే ఆ ముఖం ఉండదు.
అవును
కానీ చూడకపోయినా ముఖం ఉందని భావించవచ్చు. అది కేవలం భావనే కానీ సత్యం కాదు కదా.
అవును.
సత్యం ఏమంటే మీరు చూస్తున్నారు కాబట్టి మీ చూడబడే ముఖము కూడా ఉంది అద్దంలో. ఇది కూడా అంతే. మీరున్నారు కాబట్టి, మీరు చూస్తున్నారు కాబట్టి మీచే చూడబడే దృశ్యమానమైన ప్రపంచం ఉంది. అందులో భాగంగా శ్రీలక్ష్మిగా కదా కూడా మీరున్నారు. కానీ శ్రీలక్ష్మిని నిజమనుకున్నప్పుడు మనకు ప్రశ్నలు ఉదయిస్తున్నాయంతే.
అవును. గురువు గారు, అసలు ఆనందం అంటే ఏంటి అసలు నిర్వచనం? హలో.
ఆనందముకు నిర్వచనము ఎవరు చెప్పలేదు ఇప్పటి వరకు, చెప్పడం వీలు పడదు, అనిర్వచనీయం అది. ఆనందం అంటే మీకు మీరు ఎడంగా సాక్షిగా ఉండడం అనేది సహజ లక్షణంగా మారుకున్నప్పుడు ఉన్న అనుభవము.
హలో.
మీకు మీరు ఎడంగా సాక్షిగా ఉన్నప్పుడు, సాక్షిగా ఉండడం అనేది సహజ లక్షణంగా మారుకున్నప్పుడు ఉన్న అనుభవం పేరు ఆనందము. అది శ్రీలక్ష్మి వైపుకి వచ్చేస్తే పరిమితం అయిపోయింది అనమాట, విశేష విషయానందం అయిపోయింది. సాక్షిగా ఉంటే అది అనిర్వచనీయమైన ఆనందము, దాన్ని ఎట్లా ఉందని చెప్పడం వీలు పడదు.
అవును
చెప్పాలంటే మళ్ళీ దృశ్యం వైపుకి రావాలి కదా.
అవును
దృశ్యం తాత్కాలిక సత్యం అయిపోయింది. సత్యాన్ని ఎట్లా నిర్వసిస్తుంది? అది నిర్వచనానికి అందదు. కాబట్టి అనిర్వచనీయమని చెప్పారు.
అవును.
దాన్ని మనం ఊహించకూడదు, ఆలోచన చేయకూడదు, ఊరికే ఉండాలంతే సాక్షిగాని ఉంటే అనిర్వచనీయమైన ఆనందము తానే అవుతుంది, తన అనుభవం అవుతుంది. జీవుల వైపుకి వచ్చేస్తే ఎట్లా ఉంటుంది అనుభవం? ఉండదు కదా.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని జరిగినా జీవుడి వైపుకి అసలు రానే రాకూడదు.
రావచ్చు. జీవుడంటే జీవత్వం అనేది ప్రత్యేకంగా లేదు. సాక్ష్యం వైపుకి వచ్చేస్తే జీవత్వం అని పిలువబడుతుంది. సాక్షి తీసి చూచేవాడు లేకుండా చూడబడేది ఉండదు కదా. చూడబడేదాని వైపుకి వచ్చినప్పుడు జీవత్వం ఏర్పడుతుంది. అక్కడ లేదు, అక్కడ ఆత్మగానే ఉంది తాను.
అనిర్వచనీయమైన ఆత్మగా ఉన్నది సాక్షిగా ఉంటే. అది సహజలక్షణంగా మారుకున్నప్పుడు మాత్రం అప్పుడు మాత్రమే అనుభవం ఉంటుంది. కానీ ఇది నిజం చేసుకుని దాని గురించి మనం మాట్లాడుకుంటే మాటలే ఉంటాయి కానీ అనుభవం ఉండదు. ఉత్తమ మాటలు ఉంటాయి. ఈ మాటలు ఎన్ని చెప్పుకున్నా ప్రయోజనం ఉండదు. సాక్ష్యంలో భాగమైన శ్రీలక్ష్మిగా ఉంటే విషయం తెలుస్తుంది కానీ అనుభవానికి అందదు. ఎందుకు అందదు అంటే శ్రీలక్ష్మి అనుభవంలో ఉన్నది కాదు సాక్షి. సాక్షి అనుభవంలో శ్రీలక్ష్మి ఉంది కానీ శ్రీలక్ష్మి అనుభవంలో సాక్షి లేదు కదా.
అవును.
లేని అనుభవాన్ని శ్రీలక్ష్మిగా ఉండి మీరు ఎట్లా పొందుతారు, ఎట్లా అనుభవిస్తారు, ఎట్లా తెలుసుకుంటారు?
అవును, అనుభవమే లేదు అసలు.
శ్రీలక్ష్మికి ఆ అనుభవం ఉండదు. కానీ సాక్షిగా మీరుంటే సాక్షి అనుభవం ఉంటుంది, సాక్షిలో భాగమైన శ్రీలక్ష్మి అనుభవం కూడా మీకు ఉంటుంది. శ్రీలక్ష్మిగా ఉండి మీచే చూడబడే ప్రపంచ అనుభవం కూడా మీకు ఉంటుంది. మీరు మీరు శ్రీలక్ష్మిని అనుభవిస్తున్నారు. శ్రీలక్ష్మిగా ఉండి మిమ్మల్ని మీరు అనుభవించడం వీలుపడదు. మరలా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కుదరదు.
కుదరదు.
ఇటు నుంచి ఇటువైపు నుంచి కుదిరినట్టు కనిపిస్తుంది. అది కూడా దాని అనుభవంలే దీని అనుభవంగా భావిస్తుంది. నేను అనుభవిస్తున్నానని అనుకుంటుంది.
అవును.
సాక్ష్యములో భాగంగా ఉండి తాను. కానీ జరిగేది ఏంటంటే అదే అనుభవిస్తుంది తనతో సహా సకలాన్ని.
అవును.
తనచే అనుభవింపబడుతుందని జ్ఞప్తి మీరు ఉండాలి శ్రీలక్ష్మిగా ఉన్నప్పుడు.
అవును.
జ్ఞప్తిగా ఉంటే సాక్షిగానే ఉంటారు. టోటల్గా చెప్పుకోవాల్సింది ఏమి అంటే, మీరు శ్రీలక్ష్మిగా ఉన్నా లేక సాక్షిగా ఉన్నా మీరే అనే విషయం మీరు గుర్తింస్తే చాలు. ఎలా ఉంటే ఏమి, మీరే కదా ఉన్నది.
అవును, ఇది ముమ్మాటికి నిజమే. కానీ ఇది అనుభవంలోకి ఇంకా రావాలి అనేది అర్థమవుతుంది.
ఆ కానీ తీసేయండి, కానీ వద్దు. ఈ కానీలు శ్రీలక్ష్మి వచ్చిన తర్వాత వచ్చిన కానీలు ఇవన్నీ. కానీ అడ్డేసింది. కానీ అయితే అవసరం ఏముంది మీకు? శ్రీలక్ష్మిగా ఉన్నప్పుడు కదా ఈ కానీలు వస్తున్నాయి.
అవును గురుగారు.
కాబట్టి ఇది చూడబడుతుంది, ఊరికే మీకు తెలియబడుతుంది, మీకే చూడబడుతుంది.
ఒక్కొక్క రోజేమో చాలా
మీరుంటే ఉంది, మీరు లేకపోతే లేదు.
కలలో సాక్షిగా ఉన్నాను అనుకున్నది మెలకువ వచ్చిన తర్వాతే నాకు తెలుస్తుంది.
అవును, ఎవరికి తెలుస్తుంది?
అవునా? నేను అని అనుకునే దానికి నాకు తెలుస్తుంది మనసు సాక్షిగా ఉన్నాను అని. మరి మెలకువ వచ్చాక అదే మెలకువ వచ్చాక కొన్ని సందర్భాలలో, అన్ని సందర్భాల్లో చూస్తున్నాను సాక్షిగా, కానీ కొన్ని సందర్భాలలో రెండు మిళితమైపోయి ఆ సాక్షితనం నుంచి నేను పక్కకి ఎందుకు జరుగుతున్నాను?
రెండుగా ఉన్నాయి. ఇప్పుడు ఒకటిగా ఉన్నది రెండుగా విడబడి మనం చూడాలి కదా ఒక పక్కగా. కొన్ని సమయాల్లో దీన్ని ఒకటిగా చూస్తున్నాము, అది విడబడట్లేదు. ఎందుకని అలా ఎందుకు జరుగుతుంది గురుగారు?
సాక్షిగా ఉన్నారు నిజమే. సాక్షి అనేవారు నాతో ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి శ్రీలక్ష్మి కాదు కదా.
అది నేను కాను అని తెలుస్తుంది.
కాను, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సాక్షి ఎప్పుడు సాక్షిగానే ఉంటుంది. సాక్షి అనేది మీ అనుభవము, శ్రీలక్ష్మి అనేది కూడా మీ అనుభవమే. ఈ రెండు అనుభవాలు కలిగి ఉన్న మీరు సాక్షిగా ఉంటున్నారా శ్రీలక్ష్మిగా ఉంటున్నారా అనేది కదా చూడాలి మీరు. సాక్షిగా ఉన్న అనుభవము మీదే, సాక్షిగా ఉన్న అనుభవంగా ఉన్న మీరే కలలో కలిగినటువంటి దృశ్యాలన్నింటినీ చూస్తున్నారు.
సాక్షిగా ఉంటూ
ఆ చూసినది జ్ఞప్తికి తెచ్చుకుని మరలా మేల్కొన్న తర్వాత చెప్తున్నది కూడా సాక్షి కదా.
అవును
కానీ సాక్షిని అనే సంగతి తెలిసి మరిచి శ్రీలక్ష్మిగా ఉన్నాను అనుకున్నప్పుడు కదా మీకు ఈ సమస్య ఏర్పడింది.
అవును, శ్రీలక్ష్మిగా ఉన్నాను అని
మరి శ్రీలక్ష్మిగా ఉన్నది ఎవరు? సాక్షే. సాక్షి నిజమనుకున్నప్పుడు శ్రీలక్ష్మి చూడబడేది అవుతుంది. శ్రీలక్ష్మి నిజమనుకున్నప్పుడు సాక్షి మరుగై శ్రీలక్ష్మి నిజమవుతుంది. ఇంటికి చూసేది ఎవరండి? శ్రీలక్ష్మియా సాక్షా? ఎవరు మరి సాక్షి చూస్తే చూసేవారిగా ఉండండి, అప్పుడు ఇది చూడబడేది అవుతుంది కదా శ్రీలక్ష్మి.
సాక్షే చూస్తున్నది. చూసేదానిగా ఉంటున్నాను కానీ
చూసేవారిగా మీరు ఉన్నప్పుడు దానికి సంకేతం ఏమంటే, దాని లెక్క ఏమంటే మీకు ఏ ప్రశ్న ఉదయించదు, ఊరికే చూసేవారిగా ఉండిపోతారు.
అవును అవునవును.
చూడబడేది నిజమనుకున్నప్పుడు మాత్రమే మనకి ఈ ప్రశ్నలు ఉదయిస్తున్నాయి.
మరి ఒకటి గురువు గారు, మీరు నిన్న ఒకటి పోస్ట్ చేశారు, ఏంటి? దేవుడిలా ఉండాలని ప్రయత్నిస్తున్నాము కానీ దేవుడే తానుగా ఉన్నాడన్న విషయం ఎందుకు అంత ఉత్సాహం చూపించట్లేదని పెట్టారు.
అంటే దేవుడు అంటే ఓ సందర్భంలో వేరు వేరు సందర్భాల్లో చెప్తారు, చెప్పబడే మాటలు వేరుగా ఉంటాయి.
ఒకటి
దేవుడిలో అంటే సాక్షికి పర్యాయ పదము. సాక్షిగా ఉన్న తానే సాక్ష్యముగా కూడా ఉన్నాడనే విషయము మరిచి దేవుడిలాగా మళ్ళీ సాక్షిగా ఉండాలని అనుకోవడం ఎందుకు? సాక్షిగా ఉన్నదే దేవుడిలాగా కూడా ఉన్నది, సాక్ష్యముగా కూడా ఉన్నది అని చెప్తుండడమే మీరు సాక్షిగా ఉండడము. మరిస్తే దృశ్యంలో భాగంగా ఉంటున్నారు. రెండు మీలో భాగమే కదా, అంటే సాక్షిలో భాగమే కదా. అప్పుడు కూడా ఈ సందేహించవలసిన అవసరం ఉండదు.
సందేహం అనేది అసలు లేదు.
సాక్షిగా ఉన్నది తానే, సాక్ష్యముగా ఉన్నది కూడా తానే కదా. అంటే శ్రీలక్ష్మిగా ఉన్నది ఇంకోరు ఎవరో కాదు కదా, మీరే కదా.
నేనే ఉన్నాను, నేను
మీరే మీరుగానే ఉన్నారు, మీచే చూడబడి శ్రీలక్ష్మిగా కూడా మీరే కదా ఉన్నారు.
నేనే ఉన్నాను, రెండు పాత్రలు నేనే పోషిస్తున్నట్టుగా ఉన్నాను. కానీ ఆ బాధ అనేది లేదు, కానీ ఉన్నట్టుగా నాకు కనిపిస్తుంది. దాని నుంచి
అదంతా శ్రీలక్ష్మికి సంబంధించిన భావనలు మాత్రమే, సత్యం కాదు.
అది సత్యం.
సత్యము సాక్షి మాత్రమే. సాక్షిగా ఉండడమే సత్యము. సాక్ష్యంగా ఉండడము కూడా సత్యమే, కానీ ఎంత సత్యత్వం ఉంటుందంటే తత్కాలంలో మాత్రమే ఉంటుంది ఆ సత్యత్వము, సదా ఉండదు. సదా సాక్షిగా ఉంటారు, సాక్ష్యత్వముగా అంటే శ్రీలక్ష్మిగా తత్కాలంలో మాత్రమే ఉంటారు. తత్కాలంలో మీరు శ్రీలక్ష్మిగా ఉన్నారు, సాక్షిగా సదా ఉన్నారనే విషయం మరిచినప్పుడు కదా మీకు సందేహం వస్తుంది.
అవును. గురువుగారు, ఇప్పుడు ప్రతిదీ నాకు అర్థమవుతుంది.
అదే అర్థమవుతుందని చెప్పడం కూడా మన మనసు వైపుకి వచ్చి చెప్పిన మాటే కదా, అంటే శ్రీలక్ష్మి వైపుకి వచ్చి చెప్పిన మాటే కదా.
అంతా
అర్థమైతే అర్థమైన అనుభవంగా కదా మీరు ఉండాలి. అర్థమైందని చెప్పేవారుగా ఉన్నారంటే శ్రీలక్ష్మి వైపుకి వచ్చేసారనే కదా అర్థము.
అవును.
అర్థమవుతుందని చెప్పాలంటే శ్రీలక్ష్మిగా ఉంటే కదా వీలు పడుతుంది మీకు.
ఇప్పుడు సాక్షిగా ఉండటము అంటే అర్థం ఏంటి అంటే ఒక మౌనంగా సాక్షిగా ఉండడమే, ఇంకే అర్థం ఉండదు.
సాక్షిగా ఉండడం అంటే సాక్షిగా ఉండడమే, దానికి ఏమి అర్థాలు ఉండవు. సాక్షిగా ఉన్నదానికి ఏ అర్థాలు ఉండవు. సాక్షిగా ఉండడం అంటే సాక్షిగా ఉండడమే. కానీ శ్రీలక్ష్మిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రశ్నలు ఉదయిస్తున్నాయి.
అంటే గురువుగారు ఇక్కడ ఒక చిన్న మాట. ఇప్పుడు సాక్షిగా ఉండడము అంటే ఇప్పుడు ఒక కష్టం వచ్చింది అన్నప్పుడు కన్నీరు వస్తుంది, బాధ వచ్చినప్పుడు.
అవన్నీ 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 ఇప్పుడు మీరు చెప్తున్నవన్నీ శ్రీలక్ష్మి వైపుకి వచ్చి చెబుతున్నారు. సాక్షిగా ఉన్నప్పుడు మీకు ఆ సందేహమే ఉదయించదు కదా. సాక్షిగా ఉన్నప్పుడు మీకు సందేహమే లేదు. సాక్ష్యము వైపుకి వచ్చినప్పుడు కదా వస్తున్నాయి ఈ మాటలు, ఈ సందేహాలు, ఈ భావాలు, ఇవన్నీ. ఇవన్నీ చూస్తున్నానని జ్ఞప్తిగా మీరు ఉండడమే సాక్షిగా ఉండడం అంటే. ఆ జ్ఞప్తికే మరొక పేరు సాక్షి అని. సాక్షి అన్న జ్ఞప్తి అన్న రెండు ఒకటే. కానీ అది మరిచినప్పుడు కదా ఇది నిజం అనుకుంటున్నాము.
అవును,
ఏది నిజం? సాక్షిగా ఉండడం నిజమా? సాక్ష్యములో భాగంగా ఉన్న శ్రీలక్ష్మిగా ఉండడం నిజమా?
రెండు నిజమే.
రెండు నిజమే, కానీ ఒకటి స్టాండర్డ్గా ఉన్నది నిజం, ఒకటి తత్కాలంలో మాత్రమే ఉన్న నిజం. రెండు నిజాలు ఉండవు కదా, ఒకటే కదా ఉండాలి.
ఒకటే ఒకటే.
మరి తత్కాలంలో శ్రీలక్ష్మిగా కూడా ఉన్నది మీరే కాబట్టి తత్కాలంలో శ్రీలక్ష్మిగా ఉన్నానని గుర్తిస్తే సమస్య ఏముంది ఇంకా?
అసలు సమస్య అంటే ఏమీ లేదు గురువు గారు, నాకు నేను సృష్టించుకుంటున్నాను అనిపిస్తుంది.
సంతోషం. అది కూడా శ్రీలక్ష్మి చెప్పుకున్న మాటే. తాను చెప్పదు.
అదే అదే.
సాక్షిగా ఉన్నప్పుడు మీరే ఆ మాట చెప్పరు. ఎందుకంటే మీరు అద్దం ఎదురుకుంటా చూసి మీ ముఖం చూసుకున్నప్పుడు కదా మీ ముఖం కనిపిస్తుంది. మీరు చూడడం మానేస్తే అద్దంలో ముఖం ఎక్కడి నుంచి వస్తుందని? అద్దంలో ముఖము మీరు చూస్తే ఉంటుంది, మీరు చూడకపోతే ఆ ముఖం ఉండదు.
అవును
కానీ చూడకపోయినా ముఖం ఉందని భావించవచ్చు. అది కేవలం భావనే కానీ సత్యం కాదు కదా.
అవును.
సత్యం ఏమంటే మీరు చూస్తున్నారు కాబట్టి మీ చూడబడే ముఖము కూడా ఉంది అద్దంలో. ఇది కూడా అంతే. మీరున్నారు కాబట్టి, మీరు చూస్తున్నారు కాబట్టి మీచే చూడబడే దృశ్యమానమైన ప్రపంచం ఉంది. అందులో భాగంగా శ్రీలక్ష్మిగా కదా కూడా మీరున్నారు. కానీ శ్రీలక్ష్మిని నిజమనుకున్నప్పుడు మనకు ప్రశ్నలు ఉదయిస్తున్నాయంతే.
అవునవును. గురువు గారు, అసలు ఆనందం అంటే ఏంటి అసలు నిర్వచనం? హలో.
ఆనందముకు నిర్వచనము ఎవరు చెప్పలేదు ఇప్పటి వరకు, చెప్పడం వీలు పడదు, అనిర్వచనీయం అది. ఆనందం అంటే మీకు మీరు ఎడంగా సాక్షిగా ఉండడం అనేది సహజ లక్షణంగా మారుకున్నప్పుడు ఉన్న అనుభవము.
హలో.
మీకు మీరు ఎడంగా సాక్షిగా ఉన్నప్పుడు, సాక్షిగా ఉండడం అనేది సహజ లక్షణంగా మారుకున్నప్పుడు ఉన్న అనుభవం పేరు ఆనందము. అది శ్రీలక్ష్మి వైపుకి వచ్చేస్తే పరిమితం అయిపోయింది అనమాట, విశేష విషయానందం అయిపోయింది. సాక్షిగా ఉంటే అది అనిర్వచనీయమైన ఆనందము, దాన్ని ఎట్లా ఉందని చెప్పడం వీలు పడదు.
అవును
చెప్పాలంటే మళ్ళీ దృశ్యం వైపుకి రావాలి కదా.
అవును
దృశ్యం తాత్కాలిక సత్యం అయిపోయింది. సత్యాన్ని ఎట్లా నిర్వసిస్తుంది? అది నిర్వచనానికి అందదు. కాబట్టి అనిర్వచనీయమని చెప్పారు.
అవును.
దాన్ని మనం ఊహించకూడదు, ఆలోచన చేయకూడదు, ఊరికే ఉండాలంతే సాక్షిగాని ఉంటే అనిర్వచనీయమైన ఆనందము తానే అవుతుంది, తన అనుభవం అవుతుంది. జీవుల వైపుకి వచ్చేస్తే ఎట్లా ఉంటుంది అనుభవము? ఉండదు కదా.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని జరిగినా జీవుడి వైపుకి అసలు రానే రాకూడదు.
రావచ్చు. జీవుడంటే జీవత్వం అనేది ప్రత్యేకంగా లేదు. సాక్ష్యం వైపుకి వచ్చేస్తే జీవత్వం అని పిలువబడుతుంది. సాక్షి తీసి చూచేవాడు లేకుండా చూడబడేది ఉండదు కదా. చూడబడేదాని వైపుకి వచ్చినప్పుడు జీవత్వం ఏర్పడుతుంది. అక్కడ లేదు, అక్కడ ఆత్మగానే ఉంది. తాను అనిర్వచనీయమైన ఆత్మగా ఉన్నది సాక్షిగా ఉంటే. అది సహజ లక్షణంగా మారుకున్నప్పుడు మాత్రం అప్పుడు మాత్రమే అనుభవం ఉంటుంది. కానీ ఇది నిజం చేసుకుని దాని గురించి మనం మాట్లాడుకుంటే మాటలే ఉంటాయి కానీ అనుభవం ఉండదు.
ఉత్తమ మాటలు ఉంటాయి. ఈ మాటలు ఎన్ని చెప్పుకున్నా ప్రయోజనం ఉండదు. సాక్ష్యంలో భాగమైన శ్రీలక్ష్మిగా ఉంటే విషయం తెలుస్తుంది, కానీ అనుభవానికి అందదు. ఎందుకు అందదు అంటే శ్రీలక్ష్మి అనుభవంలో ఉన్నది కాదు సాక్షి. సాక్షి అనుభవంలో శ్రీలక్ష్మి ఉంది, కానీ శ్రీలక్ష్మి అనుభవంలో సాక్షి లేదు కదా.
అవును.
లేని అనుభవాన్ని శ్రీలక్ష్మిగా ఉండి మీరు ఎట్లా పొందుతారు, ఎట్లా అనుభవిస్తారు, ఎట్లా తెలుసుకుంటారు?
అవును, అనుభవమే లేదు అసలు.
శ్రీలక్ష్మికి ఆ అనుభవం ఉండదు. కానీ సాక్షిగా మీరుంటే సాక్షి అనుభవం ఉంటుంది, సాక్షిలో భాగమైన శ్రీలక్ష్మి అనుభవం కూడా మీకు ఉంటుంది. శ్రీలక్ష్మిగా ఉండి మీచే చూడబడే ప్రపంచ అనుభవం కూడా మీకు ఉంటుంది. మీరు శ్రీలక్ష్మిని అనుభవిస్తున్నారు. శ్రీలక్ష్మిగా ఉండి మిమ్మల్ని మీరు అనుభవించడం వీలుపడదు. మరలా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కుదరదు.
అవును, కుదరదు.
ఇటు నుంచి ఇటువైపు నుంచి కుదిరినట్టు కనిపిస్తుంది. అది కూడా దాని అనుభవంలే దీని అనుభవంగా భావిస్తుంది. నేను అనుభవిస్తున్నానని అనుకుంటుంది
అవును.
సాక్ష్యములో భాగంగా ఉండి తాను. కానీ జరిగేది ఏంటంటే అదే అనుభవిస్తుంది తనతో సహా సకలాన్ని.
అవును.
తనచే అనుభవింపబడుతుందని జ్ఞప్తి మీరు ఉండాలి శ్రీలక్ష్మిగా ఉన్నప్పుడు.
అవును.
జ్ఞప్తిగా ఉంటే సాక్షిగానే ఉంటారు. టోటల్గా చెప్పుకోవాల్సింది ఏమి అంటే, మీరు శ్రీలక్ష్మిగా ఉన్నా లేక సాక్షిగా ఉన్నా మీరే అనే విషయం మీరు గుర్తింస్తే చాలు. ఎలా ఉంటే ఏమి, మీరే కదా ఉన్నది.
అవును, ఇది ముమ్మాటికి నిజమే. కానీ ఇది అనుభవంలోకి ఇంకా రావాలి అనేది అర్థమవుతుంది.
ఆ కానీ తీసేయండి, కానీ వద్దు. ఈ కానీలు శ్రీలక్ష్మి వచ్చిన తర్వాత వచ్చిన కానీలు ఇవన్నీ. కానీ అడ్డేసింది. కానీ అయితే అవసరం ఏముంది మీకు? శ్రీలక్ష్మిగా ఉన్నప్పుడు కదా ఈ కానీలు వస్తున్నాయి.
అవును గురుగారు, ఒక్కొక్క రోజేమో చాలా.
కాబట్టి ఇది చూడబడుతుంది, ఊరికే మీకు తెలియబడుతుంది, మీకే చూడబడుతుంది. మీరుంటే ఉంది, మీరు లేకపోతే లేదు.